Welcome to dot news. Harirama Jogaiah Pawan కళ్యాణ్కి లేఖ రాశారు. చాలా సుదీర్ఘమైన లేఖ. ఇందులో చాలా విషయాలు ప్రస్తావించారు ఆయన. అయితే ఏదైతే కూటమి ఉందో సీట్ల సర్దుబాటు గురించి పదే పదే సమావేశం అవటం చంద్రబాబు, pawan kalyan, కానీ ఇప్పటికీ తేలకపోవడంతో ఈయన లేఖ ఇప్పుడు చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. ఎందుకంటే మీడియాలో, సోషల్ మీడియాలో, అలానే వాళ్ళు చెప్పే పచ్చపత్రికల్లో కానీ రకరకాల ఫిగర్స్, అంటే పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు అనే అంశం మీద చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు harirama jogaiah రాసిన లేఖ చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఆయన ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, తెలుగుదేశం జనసేన అధినేతలు చంద్రబాబు, pawan kalyan వారి వారి పార్టీల మధ్య సీట్ల పెంపకం విషయంలోనూ, ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేసే విషయంలోనూ దఫాదఫాలుగా సమావేశాలు జరపడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈ సమావేశాల్లో ఇద్దరి మధ్య ఏ ఏ విషయాలు చర్చకు వచ్చినాయో, జనసేనకు తెలుగుదేశం అధినేత ఎన్ని సీట్లు ఏ ఏ సీట్లు కేటాయించడానికి సిద్ధపడ్డారో, జనసేన అధినేత ఎన్ని సీట్లు ఏ ఏ సీట్లు ఏ ఏ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని అంగీకరించారో వివరిస్తూ ఒక ఎల్లో టీవీ ఛానల్ జనసేనకు ముప్పై సీట్లని, ఒక ఎల్లో వార్తాపత్రిక జనసేనకు ఇరవై ఏడు సీట్లని బహిరంగ ప్రకటన చేయటం, ప్రచురణ చేయటం జరిగింది. ఈ సీట్ల వివరాలు త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ తేదీలోగా ఇద్దరు నాయకులు ప్రకటించబోతున్నట్లుగా వారు ప్రకటించిన వార్తలోని విశేషం. ఈ రకమైన ఏకపక్షమైన వార్తలు ఎల్లో మీడియా ఎవరిని ఉద్ధరించడానికి ప్రకటించారో ఆయా పార్టీల శ్రేణులే గ్రహించాలి అని చెప్పి ఆయన మెన్షన్ చేశారు. అలానే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా దామోదర సంజీవ్ గారు మినహా ఈనాటి వరకు అగ్రవర్ణాల్లో ఆరు శాతం జనాభా ఉన్న రెడ్డి కులస్తులు, నాలుగు శాతం ఉన్న కమ్మ కులస్తులు తప్ప ఎనభై శాతం ఉన్న మిగిలిన బడుగు బలహీన వర్గాల వారెవరూ కూడా ముఖ్యమంత్రి పదవులు అధిష్ఠించి పరిపాలన అధికారం చేపట్టిన వారు లేరని ఇందులో ప్రస్తావించారు. ఇప్పుడు యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి రావాలంటే రాజ్యాధికారం దక్కించుకోవడం తప్ప వేరే మార్గం లేదని గ్రహించిన కాపు సామాజిక వర్గం ఈ దిశగా ప్రయాణం చేయటానికి ప్రయత్నిస్తూనే ఉంది. ప్రజలలో మంచి చరిష్మా కలిగి ఉన్న pawan kalyan గారు జనసేన పార్టీని స్థాపించి రాజ్యాధికారం దక్కించుకునే దిశగా చేస్తున్న ప్రయాణంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను కూడా కలుపుకుని ఆయనకు పూర్తి సహకారం అందిస్తూ ఆయనతో కలిసి ముందుకు నడుస్తున్న మాటను మనం కాదనలేం. అయితే రాజ్యాధికారం దక్కించుకోవటమే ధ్యేయంగా ప్రస్తుతం రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ అధినేతని ముందుగా ముఖ్యమంత్రి పదవి నుండి దించాలంటే జనసేన పార్టీకి ఇష్టం ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీతో జతకట్టి ముందుకు వెళ్లడం జనసేనకు తప్పనిసరి అనేది కాదనలేని పరిస్థితి అని ఇక్కడ ఆయన ప్రస్తావించారు. అలానే వైఎస్ఆర్ పార్టీని రాజ్యాధికారం నుంచి తప్పించడం అంటే తెలుగుదేశానికి రాజ్యాధికారం పూర్తిగా దక్కపెట్టడం కాదు కదా అనే ప్రశ్న కూడా పవన్ కళ్యాణ్కి harirama jogaiah గారు వేశారు. జనసేన సపోర్ట్ లేకుండా తెలుగుదేశం మెజారిటీకి అవసరమైన సీట్లు దక్కించుకోవడం జరిగేది కాదనేది కష్టం అనేది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు చెప్తున్నాయి. ఒంటరిగా వెళ్తే తెలుగుదేశం విజయం సాధించడం కూడా జరిగేది కాదనేది సుస్పష్టం. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం జనసేనకు ఎన్ని సీట్లు కేటాయించినది అనే ప్రశ్న ఉత్పన్నం కాకూడదు. జనసేన తెలుగుదేశానికి ఎన్ని సీట్లు కేటాయిస్తున్నది అనేదే ప్రశ్నార్థకం కావాలి. సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎనభై శాతం జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలు, అలానే ఇరవై ఐదు శాతం జనాభా ఉన్న కాపు సామాజిక వర్గం జనసేన తెలుగుదేశం పార్టీల కూటమిలో భాగంగా ఎన్ని సీట్లు దక్కించుకున్నారనే ప్రశ్న కావాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శాసనసభ సభ్యత్వాన్ని దక్కించుకున్న కాపు సామాజిక వర్గం ముప్పై ఒక్క మంది ఉన్నారు. ప్రస్తుతం మెజారిటీ జనాభా ఉన్న ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కాపు సామాజిక వర్గం ఎన్ని సీట్లు జనసేన తెలుగుదేశం అభ్యర్థులుగా దక్కించుకోగలుగుతున్నారు అనేదే ప్రశ్న. ఇరవై లక్షల జనాభా ఉన్న రాయలసీమలో ఎన్ని సీట్లు బలిజ సామాజిక వర్గం, అధిక సంఖ్యలో జనాభా కలిగిన తూర్పు కాపులు ఎన్ని సీట్లు ఉత్తరాంధ్రలో దక్కించుకోగలిగింది అనేదే ప్రశ్న. ఈ ప్రశ్నలన్నిటికీ జనసేన తెలుగుదేశం కూటమి, ముఖ్యంగా జనసేన తనను నమ్ముకున్న కాపు సామాజిక వర్గానికి సమాధానం చెప్పవలసి ఉంటుందని ఆయన కోరారు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కించుకోగలుగుతారు అనే పిచ్చి నమ్మకంతోనే కాపు సామాజిక వర్గంలో అధిక సంఖ్యాకులు pawan kalyan వెంట నడుస్తున్నారు. నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్న రాష్ట్రంలో కనీసం యాభై సీట్లైనా జనసేన దక్కించుకోగలిగితేనే రాజ్యాధికారం పూర్తిగా కాకపోయినా పాక్షికంగానైనా దక్కే అవకాశం ఉంటుంది. ఇది ఎవరూ కాదనలేని నిజం. తనకు పదవులు కాదు ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం అంటుంటారు అప్పుడప్పుడు pawan kalyan. అధికారమంతా చంద్రబాబుకే ధారపోసి మీరు కలలు కంటున్న రాష్ట్ర ప్రయోజనాలు ఎలా దక్కించుకోగలుగుతారు అని సూటిగా జన సైనికులు అడిగే ప్రశ్నకి మీరు ఎలా సమాధానం చెప్తారని చేగొండి harirama jogaiah ప్రశ్నిస్తున్నారు. ఎలా సమర్థించుకుంటారు అని ప్రశ్నించాల్సి వస్తుంది. జన సైనికులు సంతృప్తి పడేలా సీట్లు పంపకంలో కాకపోయినా ముఖ్యమంత్రి పదవి మీకు రెండున్నర సంవత్సరాలైనా కట్టబెట్టబోతున్నట్లు ఎన్నికలకు ముందే మీరు చంద్రబాబు నోటి వెంట ప్రకటించగలుగుతారా అని మిమ్మల్ని ప్రశ్నించవలసి వస్తుంది. ఈ ప్రశ్నలు మీ నుండి జన సైనికులు సంతృప్తి చెందేలా సమాధానాలు రాగలిగితే ఎన్నికలంతా సవ్యంగానే జరుగుతాయి. జనసేనకు సీట్ల కేటాయింపు నలభై నుంచి యాభై శాతం తక్కువ కాకుండా జరగకపోయినా కాపు సామాజిక వర్గానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు బలమైన అభ్యర్థులు ఉండి జనాభా ప్రాతిపదికన సీట్ల పంపకం జరగకపోయినా ఓట్ల ట్రాన్స్ఫర్ స్పష్టంగా జరగక మీరు అనుకున్నది సాధించలేని ప్రమాదం ఉంది. దీనికి మీరు ఉభయులు మాత్రమే కారణమవుతారని విశ్వసిస్తూ విశ్లేషించవలసి వస్తుంది అని సారీ చెప్తూ ఒక లేఖ రాశారు harirama jogaiah. Pawan కళ్యాణ్కి నేరుగా ఈ లెటర్ని పంపించినట్లు మనకు తెలుస్తా ఉంది. అయితే ఇదే విషయాన్ని అందరూ కూడా ప్రస్తావిస్తున్నారు. జన సైనికులు కానీ లేకపోతే ముద్రగడ పద్మనాభం కానీ ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్కి చేరవేశారు. పవన్ కళ్యాణ్తో మాట్లాడారు, చర్చించారు. కనీసం అరవై అసెంబ్లీ సీట్లు కూడా దక్కకపోతే, అలానే రెండో విషయం ముఖ్యమంత్రిగా ఎవరవుతారు, మీరిద్దరూ కలిసి ఎన్నికల్లోకి వెళ్తున్నారు కాబట్టి రెండున్నర సంవత్సరాలు టీడీపీకి రెండు రెండున్నర సంవత్సరాలు జన జనసేనకి ఇచ్చేలా మాట్లాడుకోవాలని కూడా ఆయన చాలా స్పష్టం చేశారు. ఇప్పుడు harirama jogaiah కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించడం ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ ఇరు పార్టీలు కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇది జన సైనికులు కూడా హర్షించడం లేదు. సీట్లు ఎక్కువ ఇవ్వకపోవడం, ఈ బేరసారాలు సాగడం కానీ ఇదంతా జన సైనికుడు పవన్ కళ్యాణ్కి అయితే నచ్చుతుందేమో కానీ వాళ్ళ సైన్యానికి మాత్రం నచ్చడం లేదని చెప్పుకోవాలి. అలానే అతని వెనుక ఉండి నడిపిస్తున్న వారు కానీ నడుస్తున్న వారు కానీ ఈయన కూడా ముఖ్యమంత్రిగా చూడాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఇలాంటి ప్రశ్నలు వేస్తూ లేఖలు వస్తున్నాయి, ఇలాంటి సలహాలు ఇస్తూ ఆయన్ని బుజ్జగిస్తున్నారు. కానీ ఆయన మాత్రం టీడీపీ ట్రాప్లో ఉండి ఇంతవరకు ఇలాంటి స్పష్టత అయితే ఆయన తీసుకోగలుగుతారా లేదా అన్న విషయం మాత్రం స్పష్టంగా కనిపించడం లేదు.
Please subscribe dot news.